Hi views, morning మన Catalyst S P ఛానల్లో వీడియో పెట్టున్నాను. శబరిమల ఆలయంలో పదునెట్టాంబడి అని చెప్పేసి ఆ పద్దెనిమిది మెట్లకు సంబంధించి పోలీసులు చేసిన తప్పిదం ఏంటి అని చెప్పేసి. అయితే ఆ పద్దెనిమిది మెట్లకు సంబంధించి నేను ఏం చెప్పినాను, పద్దెనిమిది కొండలు అన్నట్టు చెప్పాను, పద్దెనిమిది మంది దేవతలు అన్నట్టు చెప్పున్నాను, పద్దెనిమిది సంబంధించిన పేర్లు చెప్పున్నాను, పద్దెనిమిది వచ్చేసి మన అయ్యప్ప స్వామి వదులుకుంటూ వెళ్ళినటువంటి అస్త్రాల గురించి కూడా చెప్పున్నాను. కానీ అసలు టాపిక్ మర్చిపోయాను. అదేంటంటే ఈ పద్దెనిమిది కూడా పద్దెనిమిది మెట్లు మన దేహంలో ఉన్నటువంటి పద్దెనిమిదికి చిహ్నాలు అన్నట్టు. ముందుగా ఐదు మెట్లు పంచేంద్రియాలు, కళ్ళు, ముక్కు, నోరు, that is నాలుక, చెవులు. కళ్ళు, ముక్కు, నోరు, చెవులు అండ్ స్పర్శ, టచ్, పంచేంద్రియాలు. ఓకే, అయిపోయింది. నెక్స్ట్ నెక్స్ట్ ఎనిమిది మెట్లు ఏవైతున్నాయో కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్య అండ్ అలసత్వం, అట్ the same దంభం. దంభం అంటే ఉన్నది లోపల ఉండేది ఒకటి, బయటికి చెప్పేది ఒకటి. ఈ ఎనిమిదిని కూడా మనం కంట్రోల్ చేయాలన్నట్టుగా. అవి ఎన్నైని ఐదు ప్లస్ ఎనిమిది పదమూడు. నెక్స్ట్ మూడు వచ్చేటప్పటికి త్రిగుణాలు అంటారు, సత్వగుణం, రజోగుణం, తమోగుణం అని. సత్వగుణం సూపర్, రజోగుణంతో కోరికలు దహించుకుపోతారు, తమోగుణం అంటే లేగ్గాడు అన్నట్టు, వీడిని కంట్రోల్ చేయాలన్నట్టు. ఎన్ని? పదమూడు ప్లస్ మూడు పదహారు. నెక్స్ట్ రెండు, ఇదే విద్య, అవిద్య. విద్య అంటే గొప్ప వాటిని నేర్చుకోవడం, అవిద్య అంటే పనికిరాని వాటిని వదిలేయటం అన్నట్టు. ఈ పద్దెనిమిది మెట్లు కూడా ఈ పద్దెనిమిది మనలో ఉన్నటువంటి గుణాలకి సంబంధించి ఈ చిహ్నాలు అన్నట్టు. ఇవన్నీ ఓవర్కమ్ చేసి మనం వెళ్తూ ఆ స్వామిని దర్శించుకోవటం అన్నట్టు. సో పరమ పవిత్రమండి ఆ పదునెట్టాంబడి అంటే. అండ్ ఆ మెట్ల మీద ఎట్టి పరిస్థితుల్లో వెన్ను చూపు స్వామివారికి ఉండకూడదు, స్వామివారిని ఫేస్ చేసి మనం వెళ్తూ ఉండాలి. ఓకే, ఈ వీడియో మీకు తెలిసిన ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి.